సువార్త చెప్పావు నాకు, శుభవార్త. నా పాపములకు ప్రాయశ్చిత్తార్థ బలిగా ప్రభు బలయ్యాడు యేసుక్రీస్తు అను ఆయన దేవుని కుమారుడు, దేవునిలో భాగమై ఉన్నాడు. నా కోసం మహిమను విడిచి భూమి మీదకి వచ్చాడు, ప్రాణత్యాగం చేసి తన పునరుద్ధాన మహిమతో తిరిగి ఆరోహణమై వెళ్ళాడు, త్వరలో రాబోతున్నాడు. మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తం బాప్తిస్మం పొందినవాడు రక్షింపబడతాడు, నమ్మని వానికి శిక్ష విధింపబడిద్ది అనే సంగతి కూడా నాకు అర్థమైంది. మరి బాప్తిస్మం అంటే తెలుసా మీకు? ముంచుట. ముంచబట్టానికి ఏం కావాలి? నీళ్లు కావాలి. రథం మీద పోతా పక్కకు చూస్తున్నాడు. ఈలోపు నీళ్ల మడుగు కనపడింది, నీళ్లు కనపడ్డాయి. అప్పుడు అతను రథం ఆపేపించాడు. ఏయ్ రథం ఆపు అయ్యా, అదిగో నీళ్లు, నేను బాప్తిస్మం పొందడానికి సిద్ధంగా ఉన్నాను, నాకు బాప్తిస్మం ఇవ్వడానికి నీకేమైనా అభ్యంతరమా అన్నాడు. అప్పుడు ఫిలిప్ అంటాడు, ఏమన్నాడో చూడండి. బాప్తిస్మము పొందడానికి ఒకనికి ఉండవలసిన కనీస అవసరత, అందులో పాయింట్ నెంబర్ వన్ ఇక్కడ చెప్పాడు, చదువు.
ముప్పై ఆరో వచనం. వారు త్రోవలో వెళ్ళుచుండగా నీళ్లున్న ఒక చోటికి వచ్చినప్పుడు నపుంసకుడు, ఇదిగో నీళ్లు, నాకు బాప్తిస్మిచ్చుటకు ఆటంకమేమని అడిగి రథము నిలుపుమని ఆజ్ఞాపించెను. ఫుట్నోట్లో ఉంది. ఫిలిప్పు
ఫిలిప్ అన్నాడు, నీవు పూర్ణ హృదయముతో విశ్వసించిన ఎడల పొందవచ్చునని చెప్పాను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఏమని చెప్పాడండి? బాప్తిస్మం పొందాలని వచ్చిన వానికి పూర్ణ హృదయముతో విశ్వసించిన అనుభవం ఉండాలి. ఏమి విశ్వసించాలో నపుంసకుడు చెప్తున్నాడు చూడు.
అతడు యేసుక్రీస్తు దేవుని కుమారుడని విశ్వసించుచున్నానని ఉత్తరమిచ్చెను.
యేసుక్రీస్తు దేవుని కుమారుడు అని నేను విశ్వసిస్తున్నాను. అంతేకాదు, ఆయన దేవుని కుమారుడు, దేవుని రాజ్యమునకు హక్కుదారుడు, వారసుడు కూడాను. ఆయనను విశ్వసించుట ద్వారా నేను కూడా రాజ్య ప్రవేశాన్ని స్వతంత్రించుకుంటాను. నిత్య జీవమునకు నాయకుడైనటువంటి యేసు నా వాడైతే, నేను ఆయన వాడినైతే ఆ నిత్య జీవాన్ని నేను కూడా స్వతంత్రించుకుంటాను. నాకు దైవకుమారుడైన యేసు కావాలి, నేను ఆయనను విశ్వసించుచున్నాను. దేవుని కుమారుడని మాత్రమే కాదు, లోకరక్షకుడని విశ్వసిస్తున్నాను. పాప క్షమాపణ ఇచ్చుటకు సిలువను బడి తిరిగి లేచాడని కూడా నేను విశ్వసిస్తున్నాను. కుమారుణ్ణి విశ్వసించాడు అంటే కుమారుడికి సంబంధించిన విషయాలన్నీ విశ్వసించాడని అర్థం. పూర్ణ హృదయముతో యేసు దేవుని కుమారుడని నేను విశ్వసించుచున్నా.
ఆ మాట చెప్పినప్పుడు ఇక ఫిలిప్ వేరే ఆలోచన లేకుండా నీళ్ల దగ్గరికి తీసుకెళ్ళి అతనికి బాప్తీసం ఇచ్చి అతన్ని పంపినప్పుడు అతడు సంతోషించుచు తన త్రోవను వెళ్ళెను అని రాయబడి ఉంది. ప్రియులారా, ఇందులో మనకి కొన్ని పాఠాలు ఉన్నాయి. వాటిల్లో మొట్టమొదటి పాఠం ఏమిటంటే, అతడు ఎక్కడో ఐథియోపియా దేశస్థుడై ఉండి, వేరే మతానికి సంబంధించిన వాడై ఉండి, వేరే ఆరాధనలకు సంబంధించిన వాడై ఉండి, తను విశ్వసించింది, తను ఫాలో అవుతున్నది సత్యమా కాదా అనే ప్రశ్న తను వేసుకున్నాడు అనే విషయం నేను మీకు ముందు అందించాను. పాయింట్ నెంబర్ వన్, అతడు సత్యాన్వేషకుడు. ఈ నపుంసకుడు, ఈ కందాకే రాణి మంత్రి గురించి నేను కొన్ని మాటలు మీకు చెప్పాలి. అతని గొప్పతనం, అతడు అందరిలాంటోడు కాదు, రాజీ పడి బతికేవాడు కాదు. మా తాత మొక్కాడు, మా ముత్తాత మొక్కాడు, మా అయ్య మొక్కాడు, నేను కూడా దానికే మొక్కుతానని అందులో సత్యం ఏంటి, అసత్యం ఏంటి, వాస్తవం ఏంటి, అవాస్తవం ఏంటి అనేది ప్రశ్నించుకోకుండా ఎవరు ఎలా పోతే అలాగ గుడ్డిగా ఫాలో అయిపోయేటువంటి గుడ్డి మాలోకం కాదు అతను. అతని దేశం వేరు, అతని మతం వేరు, అతని భక్తి క్రమం వేరు. అయినప్పటికీ దానిలో లోపాలున్నాయని కనుగొన్నాడు. అది పరిపూర్ణంగా లేదని కనుగొన్నాడు. అంతేకాదు, అది తనకు పాప విమోచన ఇవ్వలేదని కనుగొన్నాడు. అర్థమైందా? అంతేకాదు, తన వాళ్ళు సేవించినవి దేవుని యొక్క పరిపూర్ణతను కలిగి లేవని గుర్తించాడు. ఎంతమంది ఆలోచిస్తారు ఇట్లా? వందలో ఏ ముప్పై మందో ఉంటారు ఇలాంటి వాళ్ళు. డెబ్బై మంది గుడ్డిగానే పోతా ఉంటారు. డెబ్బై మంది, ప్రతి వందలో ముప్పై మంది మాత్రం ఇలా ఆలోచించే వాళ్ళు ఉంటారు. డెబ్బై మంది గుడ్డిగా వెళ్తూ ఉంటారు. నేను ఇంకా తక్కువ చెప్పాను, ఎనభై మంది వరకు వెళ్తారు. ఏ ఇరవై మందో ఇట్లాంటి ప్రశ్న వేసుకునేది, నేనున్నది సరైన మార్గంలోనే ఉన్నానా? నేను ఫాలో అవుతున్నది సత్యమేనా? నేను నమ్మింది నిజమైన దేవుడినేనా? ఒక దేవుడికి ఉండాల్సినటువంటి పరిపూర్ణత నేను మొక్కుతున్న వాళ్ళల్లో ఉందా? నేను సేవిస్తున్న వాళ్ళల్లో ఉందా? వీళ్ళని ఆశ్రయించుట ద్వారా నేను నెమ్మది పొందగలనా? నిత్య జీవాన్ని పొందగలనా? నన్ను నిత్య జీవానికి చేర్చడానికి వీళ్ళు నా కోసం ఏం చేశారు? ఇలాంటి ప్రశ్నలు అందరూ వేసుకోరు, గుడ్డిగా పడి నమ్మేస్తూ ఉంటారు. కానీ నపుంసకుడు అట్లా అలాంటి వాడు కాదు. ఈ కందాకే రాణి దగ్గర ఉన్న మంత్రి అట్లాంటోడు కాదు. నిజంగా అట్లాంటి వాడైతే బహుశా మంత్రి స్థాయికి వెళ్ళకపోవునేమో. ఎంత మేధావి, ఎంత తెలివైనోడు, రాజీ పడి బ్రతకడానికి ఇష్టపడని వాడు అతను. నంబర్ వన్ సత్యాన్వేషకుడు, నంబర్ టూ రాజీ పడి బ్రతకడానికి ఇష్టపడని వాడు.
సహజంగా తన దేశము, తన మతాన్ని, తన సంబంధుల యొక్క మత విశ్వాసాలను అతను ఫాలో అవ్వకుండా వేరే దేశానికి వెళ్ళి వేరే దేశంలో వేరే ప్రాంతంలో వేరే వాళ్ళు మొక్కుతున్న దేవుణ్ణి మొక్కొస్తే స్థానికులు ఏమంటారండి? ఎగతాళిగా మాట్లాడతారు, తృణీకరిస్తారు. మన దేశానికి మంత్రి అయి ఉండి పోయి వేరే దాని దగ్గర మొక్కొస్తున్నాడు అని అతన్ని తోలనాడే అవకాశం ఉంది, తిరుగుబాటు చేసే అవకాశం ఉంది. కానీ ఎవరిని లెక్క చేయలే. కొంతమంది రాజకీయ నాయకుల్ని కూడా మనం చూస్తాం. కొంతమంది వాళ్ళు దేవుని బిడ్డలే, దేవుణ్ణి నమ్మినోళ్లే, మారు మనసు పొందినోళ్లే, బాప్తిస్మం పొందినోళ్లే, వచ్చి ప్రమాణాలు చేసినోళ్లే. కానీ నేను దేవుని బిడ్డని, నేను యేసు ప్రభుని విశ్వసిస్తున్నాను, నేను బైబిల్ని ఫాలో అవుతానని చెప్పుకోవడానికి గుండెలేని బతుకు బతుకుతున్నారు. గుండెలేని బతుకు. ఎందుకు? ఈ సంగతులు బయట పెడితే ఎక్కడ ఓట్లేసేవాళ్ళు వేయరో, ఎక్కడ ఓడిపోతామో అని. నేను చెప్తాను, కిరీటం పెట్టేది దేవుడే, కిరీటం తొలగించేది దేవుడే. ఒకడిని సింహాసనం ఎక్కించాలన్న దేవుడే, సింహాసనం మీద నుంచి ఒకడిని పడద్రోయాలన్న దేవుడే. నన్ను అడుగుము, జనములను నీకు ఇస్తానని దేవుడు చెప్పాడు. కానీ కొంతమంది బతుకులు అట్టుండవు. ఏ కాడికి జనాల దయ, మనుషుల దయ, జనాల దయ, మనుషుల దయ. ఆ మనుషుల దయను సంపాదించుకోవడానికి, జనాల దయను సంపాదించుకోవడానికి దేవుణ్ణి కూడా పక్కన పెట్టే సోదోళ్ళను చూశాను కొంతమంది. నేను సోదోళ్ళని, రాజకీయ నాయకులైనా లేకపోతే ఎలాంటి వాళ్ళైనా, పై స్థాయి వాళ్ళైనా కింది స్థాయి వాళ్ళైనా, ఎలాంటి వాళ్ళైనా సరే నాకు తెలుసు, నాకు ముందే అర్థమైపోయింది ఏమైపోతారు, నెక్స్ట్ నెక్స్ట్ స్టెప్ ఏందనేది నాకు ముందే అర్థమైపోయింది. ఇంకోసారి ఛాన్స్ ఉండదురా బాబు వీళ్ళకని. ఎందుకంటే మనుషుల దయ కోసం దేవుణ్ణి పక్కన పెట్టిన రకాలు కొంతమందిని చూశాను నేను. కానీ ఈ మంత్రి అలాంటోడు కాదు. మీరు ఎవడేమనుకుంటే నాకెందుకు, నేను సత్యాన్వేషణలో ఉన్నా. ఇంకా చెప్పాలంటే కొంతమంది సెలబ్రిటీలు ఉంటారు, సెలబ్రిటీలు. ఈ సెలబ్రిటీలు సమాజం అంతా వీళ్ళ వైపు చూస్తూ ఉంటుంది, వీళ్ళు ఏ అడుగేస్తే అడుగేద్దామని. ఆ మధ్యకాలంలో కొంత కొంతమంది సినిమా యాక్టర్లు ఈ మధ్యలో జుట్టుంచి ఈ సైడ్లు కటింగ్ చేయించుకున్నారు. వాళ్ళు అట్ట చేయించుకున్నారని ఇక ఎవడన్నా చూడు రోడ్డు మీద ఈ వింత జాతోళ్ళు లాగా ఈ పక్క ఈ పక్క కట్ చేసుకుని మధ్యలో పెట్టుకున్నారు. అంటే పాపం వాళ్ళని చూసి వీళ్ళు ఫాలో అవుతూ ఉంటారు. అప్పుడు సెలబ్రిటీలకి ఒక ఆలోచన ఉండాలి, ఒక సిగ్గు, ఒక శరం ఉండాలి. ఏంటి అంటే, సమాజం నన్ను ఫాలో అవుతుంది, సమాజానికి నేను మంచి నోట్స్ ఇవ్వాలి, సమాజానికి నేను మంచి మాదిరి ఇవ్వాలి, సమాజానికి నేను సత్యం చెప్పాలి, సమాజం నన్ను ప్రేమించి రెస్పెక్ట్ చేసింది కనుక సమాజానికి నేను సరైన త్రోవ చూపించాలి. అంతేగాని సమాజం నన్ను రెస్పెక్ట్ చేసింది కాబట్టి సమాజం దయని నేను కోరి వాళ్ళు గుడ్డితనంలో, అమాయకత్వంలో, అజ్ఞానంలో, అంధకారంలో ఉంటే వాళ్ళని అక్కడే ఉంచే పనులు నేను చెయ్యకూడదు అనే సిగ్గు, ఆ శరం ఉండాలి సెలబ్రిటీలకి.
కానీ సెలబ్రిటీలు పేరుకే సెలబ్రిటీలు, జనాల్ని నాశనం చేసే సెలబ్రిటీలు, జనాలకి సరైన దారి చూపించే దమ్ము ధైర్యం లేని దద్దమ్మ సెలబ్రిటీలు, పిరికి పందలు కొంతమంది ఉన్నారు. వాళ్ళని చూసి నవ్వుకుంటా ఉంటాను నేను. ఎందుకు ఎందుకు వీడు సెలబ్రిటీ, ఎందుకు ఏమి సెలబ్రిటీ, దేన్ని బట్టి? సత్యదేవుణ్ణి ఎరిగి ఉండి నేను ఇదిగో సత్యదేవుణ్ణి నమ్ముకున్నాను, ఇదిగో ఈయనలో నాకు ఈ క్వాలిటీస్ నచ్చినాయి, నేను గతంలో ఫాలో అయినటువంటి విశ్వాసంలో ఇవి లేవు, ఇదిగో ఇందులో ఉన్నాయి కాబట్టి నేను ఫాలో అవుతున్నానని ఒక మాట చెప్తే, దూషించేవాడు దూషించిన లక్షల సంఖ్యలో ప్రజలు ఆలోచిస్తారుగా దేవుని గురించి, వాక్యం గురించి. అమ్మో అంత మాట మాట్లాడితే ఇంకేమన్నా ఉందా, నా సెలబ్రిటీ అంతా దెబ్బలో పడిపోదు, జనాలు నాకు భజన చేసేదంతా ఇంకో టైపులో అయిపోదు అని గడగడ గడగడ వణిగిపోయి ఆ జనాల సంతోషం కోసం వీళ్ళు దేవుని ఎరిగిన వాళ్ళ ఉండి కూడా లోకస్తుల్లాగా ప్రవర్తిస్తారు వాళ్ళని మోసం చేయడానికి. ఈ అటుగాడు ఇటుగాడు, ఇవి అటు కాదు ఇటు కాదు, అటు ఇటు కాకుండా పోయిద్ది అనమాట. అటు ఇటు కాకుండా పోతాడు. ఏమన్నా అర్థమవుతుందా మీకు నేను చెప్పేది? కానీ ఇక్కడ చెప్పబడిన ఈ కందాకే రాణి దగ్గర ఉన్న మంత్రి అట్టంటోడు కాదు, పిరికి పంద కాదు, గుండె లేనోడు కాదు. మీకు తెలుసా, అంతకుముందు ఐథియోపియాలో క్రైస్తవ్యం లేదు. నాకు తెలిసి ఇతడు వెళ్ళిన తర్వాత ఆ ప్రాంతం అంతా కూడా ప్రభావితమైంది. ఇప్పుడు మీరు నెట్లో సెర్చ్ చేసి చూడండి, ఇథియోపియా క్రైస్తవ దేశంగా ఉంది. అంటే మెజారిటీ క్రిస్టియన్ ఉన్న దేశం ఇథియోపియా.